చాలా కాలం నుంచి ఒక్క అప్డేట్ లేక విసిగిపోయిన ప్రభాస్ ఫ్యాన్స్కు అదిరిపోయే న్యూస్. ఈ pan India star latest movie Rajasaab నుంచి అదిరిపోయే అప్డేట్ వచ్చేసింది. ఒకటి కాదు రెండు వార్తలతో అభిమానులకు మేకర్స్ డబుల్ ట్రీట్ ఇచ్చేశారు. రాజాసాబ్ మూవీ థియేటికల్ రిలీజ్ డేట్తో పాటు టీజర్ వచ్చే తేదీని కూడా ప్రకటించింది చిత్రబృందం. ఇక ఈరోజు అదిరిపోయే పోస్టర్ను కూడా విడుదల చేసింది. Prabhas latest movie TheRaajaSaab థియేటర్లోకి ఈ ఏడాది డిసెంబర్ 5న రాబోతూ ఉంది. ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించేందుకు, బిగ్ స్క్రీన్ మీద మరోసారి ప్రతాపం చూపించేందుకు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఆ రోజు రాబోతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా సినిమాను డిసెంబర్ 5న రిలీజ్ చేస్తామని స్పెషల్ పోస్టర్లో మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇక ఈ యొక్క పోస్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కాలుతున్న డబ్బు కట్టల పైనుంచి అగ్నికి ఆవుతవుతున్న ఓ ఎర్రని వస్త్రాన్ని లాగుతున్న ప్రభాస్ కనిపించడం జరిగింది. ఇక ఈ యొక్క పోస్టర్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక TheRaajaSaab release డేట్ను అనౌన్స్ చేసిన టీం అంతకంటే ముందే ఫ్యాన్స్కు మరో ట్రీట్ కూడా ఇస్తామని పేర్కొంది. ఇక ఈ యొక్క మూవీ టీజర్ను జూన్ 16న ఉదయం 10:52 రిలీజ్ చేస్తామని వెల్లడించింది. రెబల్ వైబ్తో రాజా థియేటర్లో అత్యంత ఎంటర్టైన్మెంట్తో అందించేందుకు సిద్ధమైంది. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5న రిలీజ్ కానుంది. అంతకంటే ముందే జూన్ 16న ఉదయం 10:52 టీజర్ తమ ట్విట్టర్లో వస్తుందంటూ సోషల్ మీడియాలో అనౌన్స్ చేసింది చిత్రబృందం. ఇక ప్రభాస్తో తొలిసారి హర్రర్ థ్రిల్లర్లో కనిపించబోతూ ఉన్నారు ప్రభాస్. ఇక TheRaajaSaab మూవీని రొమాంటిక్ కామెడీ హర్రర్ థ్రిల్లర్గా తన మార్క్ స్టైల్లో డైరెక్టర్ మారుతి రెడీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తూ ఉన్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రం తెరకెక్కుతూ ఉంది.